అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మనం పౌరసత్వం గురించి నేర్చుకుందాం. భారతదేశంలో పౌరసత్వం. భారతదేశంలో పౌరసత్వానికి మనకి దేశంలో ఉండే ప్రజలు రెండు రకాలుగా ఉంటారు. భారతీయ పౌరులు, విదేశీ పౌరులు. వీరు రాజ్య వ్యవస్థలో భాగం. భారతీయ పౌరులు అనేవాళ్ళు రాజ్య వ్యవస్థలో భాగం. సంపూర్ణ సభ్యత్వం ఉండును. వీరికి అన్ని రకాల పౌర మరియు రాజకీయ హక్కులు ఉంటాయి. అదేవిధంగా విదేశీ పౌరులు, వీరు ప్రక్క దేశానికి చెందినవారు. వీరు ప్రక్క దేశానికి చెందినవారు. సంపూర్ణ సభ్యత్వం అనేది ఉండదు, పరిమితి హక్కులు ఉంటాయి. భారతీయులు కనుక వీరు సంపూర్ణ సభ్యత్వం అనేది ఉంటుంది. వీరికి అన్ని రకాల పౌర పరంగా కానీ రాజకీయ పరంగా హక్కులు ఉంటాయి. అదేవిధంగా విదేశీయులకు మటుకి పరిమితం అనేవి ఉంటుంది. పౌరసత్వ భావన మొదటిసారిగా మనకు తెలియజేసిన వారు వచ్చేసరికి గ్రీకులు. పౌరసత్వం వ్యక్తి చట్టబద్ధతను తెలుపును. భారతీయ పౌరసత్వం, మనం భారతీయ పౌరసత్వం పొందాలి అంటే భారతదేశంలో ఏక పౌరసత్వం మాత్రమే అమల్లో ఉంటుంది. పౌరసత్వంపై పార్లమెంటు మాత్రమే చట్టాలను రూపొందిస్తుంది. సో పౌరసత్వం అనే అంశము కేంద్రం జాబితాలో ఉంటుంది. భారత రాజ్యాంగంలో రెండవ భాగంలో 5 నుంచి 11 వరకు ఉన్న అధికరణలు పౌరసత్వం కోసం తెలుపుతాయి. భారత రాజ్యాంగంలో పౌరసత్వం ఎలా పొందాలి, ఎలా రద్దు అవుతుంది అనే అంశాలపై పేర్కొనలేదు. కనుక దీనిపై పార్లమెంటు చట్టాలను రూపొందిస్తుంది. పౌరసత్వం అనేది మనం ఇందాక చూసాం కదా, అధికరణ 5 నుంచి 11 వరకు ఉంటుంది. అధికరణ 5 అనేది మనకి ఏం చెప్తుందో ఇక్కడ చూద్దాం. రాజ్యాంగం అమలు అయినప్పుడు గుర్తించిన భారతీయ పౌరులు. 1950 జనవరి 26 రాజ్యాంగం అమల్లోకి వచ్చే సమయానికి మన దేశంలో నివసించిన వారందరూ కూడా భారతీయులే. రాజ్యాంగం అమలు నాటికి ఒక వ్యక్తి విదేశాలలో జన్మించినప్పటికీ అతని తల్లిదండ్రులు భారతీయ పౌరసత్వం కలిగి ఉంటే ఆ వ్యక్తి కూడా భారతీయ పౌరుడై ఉంటాడు. రాజ్యాంగం అమలు నాటికి 5 సంవత్సరాలకు పూర్వం నుండి భారత్ భూభాగంలో స్థిరంగా నివసిస్తూ వారందరూ కూడా భారతీయ పౌరులుగా పరిగణించబడతారు. ఇక్కడ భారతీయ పౌరసత్వం పొందడానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చేటప్పటికి ఉన్న ప్రజలందరికీ కూడా పౌరసత్వాన్ని గురించి అధికరణ 5 తెలియజేస్తుంది. అధికరణ 6 పాకిస్తాన్ నుంచి భారత్కు వలస వచ్చిన వారికి పౌరసత్వం కోసం తెలుపుతుంది. అధికరణ 6 అనేది పాకిస్తాన్ నుంచి భారత్కు వలస వచ్చిన వారి గురించి తెలియజేసేదే అధికరణ 6. మనల్ని అలా అడుగుతారు క్వశ్చన్స్. పాకిస్తాన్ నుంచి భారత్కు వలస వచ్చిన వారికి పౌరసత్వం పొందాలంటే ఏ అధికరణ తెలియజేస్తుంది అని. 6వ అధికరణ. 1948 జూలై 19 నాటికి పాకిస్తాన్ నుండి భారతదేశానికి వచ్చిన వారందరూ కూడా భారతీయులుగా పరిగణించబడతారు.
1948 జూలై 19 తరువాత వచ్చినప్పటికీ 6 నెలలు అప్పటి తర్వాత 1948 జూలై 19 తర్వాత కూడా మన పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వస్తారు కదా, వాళ్ళు 6 నెలలు స్థిర నివాసం కనుక ఉంటే ఆ వ్యక్తి భారతీయ పౌరసత్వాన్ని పొందవచ్చు అనే అధికరణ 6 గురించి తెలియజేస్తుంది. అధికరణ 7, దేశం విభజన కాలంలో భారత్ నుంచి పాకిస్తాన్కు వెళ్ళి మరలా అక్కడ ఉండకుండా మళ్ళీ తిరిగి మన భారతదేశానికి వచ్చిన వారికి పౌరసత్వం గురించి తెలియజేసేదే 7వ అధికరణ. ఇక్కడ కొంచెం డిఫరెన్స్, అధికరణ 6 అనేదేమో పాకిస్తాన్ నుంచి భారత్కు వలస వచ్చిన వారి గురించి, ఇక్కడ అధికరణ 7 వచ్చేసరికి దేశ విభజన కాలంలో పాకిస్తాన్కి వెళ్ళిపోయారు, మళ్ళీ తిరిగి భారత్కు వచ్చారు. 1948 జూలై 19 నాటికి భారత్కు వచ్చిన వారు సంబంధిత అధికారులకు దరఖాస్తు చేసుకొని మళ్ళీ భారతీయ పౌరసత్వం అనేది పొందవచ్చు. అప్పుడు వెళ్ళి వచ్చారు కదా, వచ్చిన తర్వాత భారతదేశానికి వచ్చిన వారు సంబంధిత అధికారులకు దరఖాస్తు చేసుకొని భారతీయ పౌరసత్వం అనేది పొందవచ్చు. అధికరణ 8. అధికరణ 8 ఏం చెప్తుంది? విదేశాలలో నివసిస్తూ భారతీయ పౌరుల సంతానం కూడా భారతీయ పౌరసత్వం పొందవచ్చు. ఈ సంతానం పేర్లను ఆ దేశంలో ఉన్న భారతీయ రాయబారి కార్యాలయంలో నమోదు చేసుకోవచ్చు. విదేశాలలో నివసిస్తా కూడా భారతీయ పౌరులు సంతానం కూడా భారతీయ పౌరసత్వం పొందవచ్చు. అక్కడ పిల్లల్ని కన్నా ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఉండి పిల్లలను పుడతారు కదా, వాళ్ళ పేర్లను కూడా మన భారతీయ రాయబారి కార్యాలయంలో నమోదు చేసుకుంటే వారు కూడా భారతీయుల కిందకి నమోదవుతారు. అధికరణ 9, భారతీయ పౌరులు ఏ సందర్భంలో అయినా విదేశీ పౌరసత్వాన్ని పొందితే అప్పుడు వెంటనే భారతీయ పౌరసత్వం సహజంగానే రద్దగును. అధికరణ 9 ఏం చేస్తుంది? భారతీయ పౌరులు ఏ సందర్భంలో అయినా సరే విదేశీ పౌరసత్వాన్ని గనక పొందితే భారతీయులు పౌరసత్వాన్ని సహజంగానే రద్దయిపోతారు. ఇది అధికరణ 10, భారతీయ పౌరులను ఉండే పౌరసత్వం శాశ్వతం, అనగా భారతీయులు ఎప్పటికీ భారతీయులే అని తెలియజేస్తుంది. అధికరణ 11, భారతీయ పౌరసత్వానికి సంబంధించి శాసనాలను తయారు చేసే అధికారం అనేది పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. రాజ్యాంగంలో పేర్కొనలేదు కాబట్టి పార్లమెంటుకు మాత్రమే ఇది ఉంటుంది. భారతీయ పౌరసత్వం పొందే పద్ధతులు. మన భారతదేశంలో పౌరసత్వం పొందాలంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి. భారత రాజ్యాంగంలో పౌరసత్వం పొందడానికి, త్యజించడానికి సంబంధించిన అంశాలు అనేవి లేవు. కనుక దీనిపైన పార్లమెంటు చట్టాలను రూపొందిస్తుంది. మనం ఇందాక చూసాం కదా అది. భారతీయ పౌరసత్వానికి సంబంధించి పార్లమెంట్లో 1955లో భారతీయ పౌరసత్వం చట్టం రూపొందించారు. పార్లమెంటు 1955లో భారతీయ పౌరసత్వ చట్టాన్ని అనేది రూపొందించింది. ఈ చట్టంలో ఉన్న కామన్వెల్త్ దేశాల వారికి మన దేశ పౌరసత్వం కల్పించే అంశాన్ని 2003లో సవరణ ద్వారా తొలగించారు. 2003 సవరణ ఎన్ఆర్ఐలకు కూడా భారతీయ పౌరసత్వం కల్పించారు. ఈ చట్టం నాలుగు సార్లు సవరించారు. 1955 చట్టం చూసాం కదా, ఈ చట్టాన్ని 4 సార్లు సవరించారు. అది ఏంటంటే 1956, 1992, 2003, 2005. మన 1955 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం 5 పద్ధతుల ద్వారా పౌరసత్వాన్ని పొందవచ్చు. అది ఏమేమి పద్ధతులు అంటే పుట్టుక ద్వారా, వారసత్వం ద్వారా, నమోదు చేయడం ద్వారా, సహజీకృత పౌరసత్వం, భూభాగం విలీనం ద్వారా. పుట్టుక ద్వారా ఎలా వచ్చింది అని అంటే జన్మస్థలం ఆధారంగా దేశ పౌరసత్వం పొందడాన్ని జసోలి అంటారు. 1956లో చేసిన పౌరసత్వం సవరణ చట్టం ప్రకారం 1950 జనవరి 26 నుండి 1987 జూలై 1కి మధ్య భారతదేశంలో జన్మించిన ప్రతి వ్యక్తి భారతీయ పౌరుడే. 1987 జూలై 1 తరువాత జన్మించిన వ్యక్తి భారతీయ పౌరసత్వం పొందాలంటే అతని తల్లిదండ్రుల్లో ఎవరో ఒకళ్ళు భారతీయ పౌరులై ఉండాలి. మనం ఇక్కడ 1986లో చేసిన పౌరసత్వ చట్టం ప్రకారం అయితే కనుక మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నుంచి 81 జూలై వరకు మధ్యలో జన్మించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా భారతీయ పౌరుడే. కానీ ఇక్కడ డేట్స్ మనకి ఇంపార్టెంట్. 1987 జూలై 1 తరువాత జన్మించిన వ్యక్తి భారతీయ పౌరసత్వం పొందాలంటే అతని తల్లిదండ్రుల్లో ఎవరో ఒకళ్ళు భారతీయ పౌరులై ఉండాలి. వారసత్వం ద్వారా పౌరసత్వం, రక్త సంబంధం లేదా వారసత్వం ద్వారా పౌరసత్వాన్ని పొందడాన్ని జస్ సాంగ్వీనస్ అంటారు. సాంగ్వీనస్ అంటారు. 1950 జనవరి 26 నుండి 1992 డిసెంబర్ 10 మధ్య కాలంలో ఒక వ్యక్తి విదేశాలలో జన్మించినప్పటికీ భారతీయ పౌరసత్వాన్ని లభిస్తుంది. కారణం అతనికి పుట్టే సమయానికి అతని తండ్రి భారతీయ పౌరుడు. అదేవిధంగా 1992 డిసెంబర్ 10 తరువాత కనుక జన్మించిన వారికి కూడా భారతీయ పౌరసత్వం లభిస్తుంది. కానీ అతని జన్మించే సమయానికి తల్లిదండ్రుల్లో ఎవరో ఒకళ్ళు భారతీయ పౌరులై ఉండాలి. నమోదు చేయడం ద్వారా భారతీయ పౌరసత్వం. భారతీయ పౌరులు వివాహం చేసుకున్న విదేశీయులు భారతీయ పౌరసత్వాన్ని నమోదు చేసుకుంటే వారికి భారతీయ పౌరసత్వం లభిస్తుంది. సహజీకృత పౌరసత్వం, విదేశీ పౌరసత్వం వదులుకొని భారతీయ పౌరసత్వాన్ని పొందడం.
1986లో చేసిన చట్టం ప్రకారం భారత్లో 7 సంవత్సరాలు స్థిర నివాసం కలిగి ఉండాలి. భూభాగం విలీనం ద్వారా భారతదేశంలో ఏదైనా విదేశీ భూభాగాన్ని విలీనం అవ్వడం ద్వారా ఆ ప్రాంత ప్రజలకు భారతీయ పౌరసత్వం అనేది పొందుతారు. ఉదాహరణకు వచ్చేసరికి పాండిచ్చేరి 1954లో భారతదేశంలో విలీనం అయ్యింది. 1955 భారత పౌరసత్వ చట్టం. ఈ చట్టం ద్వారా పౌరసత్వాన్ని కోల్పోవడం, ఇందాక మనం పొందడం ఎలాగో తెలుసుకున్నాం, ఇప్పుడు కోల్పోవడం. భారతీయ పౌరసత్వం కోల్పోవడం ద్వారా రద్దయ్యే పద్ధతులు, రద్దయ్యే పరిత్యాగం, అంతమగుట, అంతమొందించుట. పరిత్యాగం విదేశీ పౌరసత్వం కావాలి అని కోరుకునేవారు స్వచ్ఛందంగా భారతీయ పౌరసత్వాన్ని వదులుకోవచ్చు. ఒకవేళ విదేశాల్లో పౌరసత్వం కావాలంటే మన భారతదేశంలో ఉన్న పౌరసత్వాన్ని వదులుకోవచ్చు. పరిత్యాగం, దాన్ని పరిత్యాగం అంటారు. అంతమగుట విదేశీ పౌరసత్వాన్ని పొందిన వ్యక్తి యొక్క భారతీయ పౌరసత్వం సహజంగానే అంతమవుతుంది. మనం ఇందాక చూసాం కదా, ఒకవేళ విదేశీ పౌరసత్వం పొందితే మన భారతదేశంలో ఉన్న పౌరసత్వం అనేది పోతుంది. అదే అధికరణ 10 మనం చూసాం కదా, అది. అంతమొందించుట ప్రభుత్వమే ఇక్కడ భారత ప్రభుత్వం కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు లేదా వ్యక్తి పౌరసత్వం రద్దు చేస్తుంది. మన దేశ పౌరసత్వం పొందిన వారు మన దేశ రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన అప్పుడెప్పుడైనా, భారతీయ సార్వభౌమాధికారంకు వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడైనా సరే, భారతీయ పౌరుడు 7 సంవత్సరాలు వరుసగా విదేశాల్లో నివసించినా కానీ మన భారతీయ పౌరసత్వం అనేది అంతమొందిపోతుంది. భారత పౌరసత్వం. మన పౌరసత్వం ఏంటి? ఏక పౌరసత్వం. దేశంలో సమైక్య వ్యవస్థగా ఉన్నా కూడా ఏక పౌరసత్వ వ్యవస్థ ఉంది. మన దేశం సమైక్య వ్యవస్థ కానీ కూడా ఏక పౌరసత్వం అనేది వ్యవస్థగానే ఉంది. భారత్ పౌరులు అందరికీ కూడా సమానమైన రాజకీయ పౌర హక్కులు ఉన్నాయి. ద్వంద్వ ప్రభుత్వం. ద్వంద్వ ప్రభుత్వం ఎల్ఎం సింఘ్వి కమిటీ సూచన వలన ఎన్ఆర్ఐలకు ద్వంద్వ ప్రభుత్వం 2003 నుండి కల్పించారు. ఈ పౌరసత్వాన్ని రెండు పద్ధతుల ద్వారా గ్రహించవచ్చు. ఒకటి, personal of Indian order PIO దరఖాస్తు చేసుకోవడానికి 7 సంవత్సరాలు భారత్లో నివాసం ఉండాలి. 1999 నుండి అమలు. ప్రవాస అంటే ఎన్ఆర్ఐలకు భారతీయులుగా ఇది అనుకూలం. ఎన్ఆర్ఐలకు 15 సంవత్సరాల కాలపరిమితి వీటిని ఇస్తారు. ప్రతి 6 నెలలకు ఒక్కసారి కార్డును రెన్యువల్ అనేది చేయించుకోవాలి. కార్డు పొందడానికి పెద్దలకైతే కనుక 15,000 చెల్లించాలి, పిల్లలకైతే కనుక 7,500 రూపాయలు చెల్లించాలి.
రెండోది వచ్చేసరికి Overseas Citizen of India, OCI. కాలపరిమితికి సంబంధం లేకుండా ఎంతకాలమైనా సరే ఇండియాలో ఉండొచ్చు. ఆ కార్డు వచ్చేసరికి $293 చెల్లించాలి. దీనికి కూడా 6 నెలలకు ఒక్కసారి రెన్యువల్ చేయించుకోవాలి. ఇది పొందడానికి భారతదేశంలో ఒక సంవత్సరం నివాసం ఉండాలి. వీరికి జీవిత కాల పరిమితి ఉండును. ఈ కార్డు పొందిన వారికి రాజకీయ హక్కులు ఉండవు. మనం ఫస్ట్లో చూసుకున్నాం కదా, విదేశీయులకు రాజకీయ హక్కులు ఉండవు, ఓన్లీ సభ్యత్వం మాత్రమే ఉంటుంది అని. అదే మన పౌరసత్వం భారతీయ పౌరులకైతే కనుక పౌర మరియు రాజకీయ హక్కులు అన్నీ కూడా ఉంటాయి మనకి. PIO and OCLను కలిపి ఇప్పుడు OICగా మార్చారు. ఈ సవరణ 2015లో జరిగింది. OIC అనగా ఓవర్సీస్ ఇండియన్ కార్డ్ హోల్డర్. అంతేనండి. Thank you.